నమస్తే అండి, నా పేరు శివజ్యోతి. మనం ఈరోజు ఆధ్యాత్మిక శాస్త్రం గురించి తెలుసుకుందాం. అసలు ఆధ్యాత్మికత అంటే ఏంటి? ఆది ఆత్మ కథ. ఆది అంటే ముందు, ఆది అంటే ఈ జన్మ కన్నా ముందనమాట. అది ఆధ్యాత్మికత. దాని గురించి తెలుసుకోవడం అంటే మన ఆత్మస్వరూపం గురించి మనం తెలుసుకోవడాన్ని ఆధ్యాత్మిక శాస్త్రం అంటారు. శాస్త్రం అంటే సైన్స్, ఆధ్యాత్మికత అంటే స్పిరిచువాలిటీ. సో స్పిరిచువల్ సైన్స్, ఆధ్యాత్మిక శాస్త్రాన్ని ఇంగ్లీష్లో స్పిరిచువల్ సైన్స్ అంటారు అనమాట. నిజంగా చెప్పాలంటే ఈ స్పిరిచువల్ సైన్స్ 6 సత్యాలతో, 6 సిద్ధాంతాలతో కూడి ఉంటుంది. అంటే అవి మనం చెప్పుకుంటే 6 అనమాట. మనకేమీ తెలియకుండా ఓన్లీ ధ్యానం చేసుకుని కూర్చుంటే సరిపోద్ది అనుకోవచ్చు. కాకపోతే ముందు మనకు సబ్జెక్ట్ తెలిసి ఉంటే మటుకు అవన్నీ కూడా ఏంటంటే సత్యాలు ఏంటంటే మనం ఎక్కడున్నామో అవన్నీ కూడా మనకు తెలుస్తుంది అన్నమాట. ఈ ఆధ్యాత్మిక శాస్త్రాన్ని మనమైతే ఏం చేసుకుంటామంటే అర్థం చేసుకోవాలంటే మన దాని మీద కొంచెం మనకి అవగాహన అన్నది ఉండాలన్నమాట. అంటే అవగాహన అన్నది రావాలంటే అది బుర్రకెక్కాలి. మనం ఏదైనా సబ్జెక్టు దాని మీద మనకి పూర్తి అవగాహన రావాలంటే ఆ సబ్జెక్ట్ మనం పూర్తిగా నేర్చుకోవాలన్నమాట. నేర్చుకుంటే మనకు దాని మీద పట్టు అనేది వస్తుంది. అసలు నేనంటే ఏంటి, నేను ఎందుకు ఇలా ఉన్నాను, అసలు ఈ జీవితం అంటే ఏంటి, ఎందుకు అందరూ ఎలా ఉంటున్నారు, ఇలా కాకుండా అలా ఉంటే బాగుంటుంది కదా, అసలు పుట్టుకంటే ఏంటి, అసలు చావు అంటే ఏంటి, మనం పుట్టక ముందు నుంచి మనం ఉన్నామా, మనం చనిపోయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తాము, అసలు నా జీవితం ఎలా ఉంది ఏంటి, నా జీవితం చాలా ఆనందంగా ఉండాలి కదా, ఇన్ని కష్టాలు ఎందుకు పడుతున్నాను నేను, అసలు ఈ సృష్టి అంతా ఎలాగ మొదలైంది. సో ఇవన్నీ తెలుసుకోవాలంటే అంతా ఎలాంటి ప్రశ్నలు ఎప్పుడు వస్తాయి మనకి? ఆధ్యాత్మికత మన జీవితంలో ప్రవేశిస్తానే వస్తాయి అన్నమాట. అసలు నేను ఎవరు, నేను ఎందుకు ఎక్కడ ఉన్నాను, సో ఇలాంటివన్నీ వస్తుంది. ఈ ఆధ్యాత్మిక అన్నది ఉన్న మనుషులకి మనం ప్రాపంచిక మనుషులకి ఎలా కనిపిస్తాం? పిచ్చివాళ్ళ కనిపిస్తాం. ఆహా, ఏంటో బాబు వీళ్ళు ఇంత పిచ్చిగా ఉన్నారు, ఈ ఆధ్యాత్మికత అంటారు ఏంటి, స్పిరిచువాలిటీ అంటారు, ధ్యానం అంటారు ఏంటి కదా అని వీళ్ళందరూ ఎలా ఉన్నారు ఏంటి అనుకుంటాం అనమాట. కాకపోతే అందులో మనకి స్పిరిచువాలిటీ గురించి పూర్తిగా తెలియాలంటే వాటిలో ఉన్న సత్యాలన్నీ కూడా మనకి తెలియాలన్నమాట. అప్పుడు అవన్నీ కూడా మనకి పరిచయం చేసేది ఆధ్యాత్మిక శాస్త్రం. ఆధ్యాత్మిక శాస్త్రం అన్నది మనకి స్పిరిచువాలిటీ గురించి పూర్తిగా పరిచయం చేస్తుంది. స్పిరిచువల్ సైన్స్ అంటే ఏంటి అన్న అందులో ఏమేమి ఉంటాయి అన్న దాని గురించి పూర్తిగా మనకి తెలియజెప్తుంది అనమాట. అందుకే ఈ ఆధ్యాత్మిక శాస్త్రం అన్నది స్పిరిచువల్ సైన్స్ అన్నది చాలా ఇంపార్టెంట్ మన జీవితానికి. జీవితంలో మనకు ఆధ్యాత్మికత అన్నది లేకపోతే మటుకు గుడ్డెద్దు చేలో పడ్డట్టే ఉంటుంది మన జీవితం. గుడ్డెద్దు చేలో పడితే అది ఎటు పోతుందో తెలియదు, ఏం వేస్తుందో తెలియదు, ఎలా ఉంటుందో తెలియదు. సో అలాగా మన జీవితానికి ఎటు పక్క వెళ్తున్నామో ఎలా వెళ్తున్నామో కూడా ఏం తెలియదు అనమాట. అదే ఒక స్పిరిచువాలిటీ అన్నది మన జీవితంలో ఉంటే మన జీవితాన్ని ఎలాగా చక్కబెట్టుకోవచ్చు అన్ని విషయాలు మనకు తెలుస్తుంది. అందుకే అంటారు లైఫ్ అంట, లైఫ్ జీవితం అంటే జీవితం ఎలా ఉండాలి, జీవించాలి, వికసించాలి, తత్వం తెలుసుకోవాలి, ముగించాలి అని చెప్తారనమాట. అంటే ఇన్ని రకాలుగా మన జీవితాన్ని ఆస్వాదించాలి. ఏదో తిన్నామా, ఉన్నామా, పడుకున్నామా, తెల్లారిందా అన్నట్టు ఉండకూడదు అనమాట మన జీవితం. అలాగే లైఫ్ అంటే కూడా ఏంటి, లెర్నింగ్ ఫర్ ఎవర్. అంటే ఉన్న లైఫ్ టైంలోని మనం ఎప్పుడు కూడా ఏదో ఒకటి నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఉండాలి. లేకపోతే మనకి ఏమీ తెలియదు, ఏం చేస్తున్నామో తెలియదు, ఎలా చేయాలో తెలియదు, అసలు ఎందుకున్నామో తెలియదు, ఏం తిన్నామో తెలియదు, ఎంతవరకు తినాలో కూడా తెలియదు. ఏదో బాగుందంటే ఇంకా అలా లాగించేస్తాం అనమాట. మనకి ఇది చాలు అని కూడా తెలియదు. అంటే మనకి ఆధ్యాత్మిక శాస్త్రం తెలిస్తే మనం ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలి, ఏం తినాలి అనే విషయం ప్రతి విషయంలో ఎవ్రీ మూమెంట్ కూడా మనం హ్యాపీగా ఉండగలం. ఈ ఆధ్యాత్మికత అన్నది మన జీవితంలో ఉంటే మటుకు each and every moment కూడా హ్యాపీగా ఉండగలం అన్నమాట. అప్పుడు డబ్బులు ఎంత సంపాదించాలో తెలుస్తుంది, సంసారం ఎలా చేయాలో తెలుస్తుంది, మన జీవితాన్ని ఎలా నిలబెట్టుకోవాలో తెలుస్తుంది, మన పిల్లల్ని ఎలా బాగు చేసుకోవాలో తెలుస్తుంది, మనం ఎలా మరణించాలో కూడా తెలుస్తుంది. అంటే మరణించే ముందు మనం ఎలా ఉండాలి, మన జీవితం ఎలా ఉండాలి అన్న విషయాలన్నీ కూడా ఈ ఆధ్యాత్మికతలో తెలుస్తాయి అన్నమాట. లేకపోతే మన జీవితం అంతా కూడా గుడ్డెద్దు చేలో పడ్డట్టే ఉంటుంది అన్నమాట. ఆధ్యాత్మిక శాస్త్రం అసలు తెలియకపోతే వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయంటే గుడ్డి ఎద్దు అంటే బ్లైండ్, గుడ్డెద్దు చేలో పడ్డట్టు అలాగే ఉంటుంది. ఎలా ఉంటుందో తెలియదు అనమాట. అలాంటి గుడ్డి ఎద్దుకి ఎప్పుడైతే ఆధ్యాత్మిక అన్నది ఇది చూపులాడదనమాట. ఆ చూపు ఉంటే మనకి ఏది ఎలాగో తెలుస్తుంది కదా. ఈ ఆధ్యాత్మిక శాస్త్రం అన్నది కూడా మన జీవితాలకు అలాంటిది అని చెప్తున్నారన్నమాట. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, మన చేలోని ముళ్ళుంటే తెప్పించుకోవచ్చు, గోతులుంటే తప్పించుకోవచ్చు. మనం ఎప్పుడు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళగలం అనమాట. ఎందుకంటే మన కళ్ళు ఉన్నాయి కాబట్టి. ఆ కళ్ళు మామూలుగా కళ్ళు ఉండి చూడలేమన్నమాట. మామూలుగా మన కళ్ళు ఉంటాయి, కాకపోతే ఈ ఆధ్యాత్మికత అన్నది మనకు తెలియకపోతే కళ్ళు ఉన్నా కూడా లేనట్టే అని చెప్తారనమాట. అందుకని ఆధ్యాత్మికత అన్నది చాలా ఉండాలి.
మనం ఏంటి ఆధ్యాత్మికత అన్నది లేదనుకోండి మన జీవితంలోని, పక్క వాళ్ళకి ఏది ఉంటే మనకి అదే కావాలి. పక్క వాళ్ళకి మంచి ఇల్లు ఉన్నది, ఎలాగైనా అప్పు చేసైనా ఇల్లు కట్టేయాలి. అలాగే వాళ్ళ కారు ఉంది, మనకి కారు కావాలి. మనకు అవసరం లేకపోయినా వాళ్ళకు ఉంది, మనకు కావాలి. ఆ రకంగానే ఉంటాం అనమాట. వాళ్ళు మంచి బట్టలు వేసుకున్నారంటే వాళ్ళకన్నా మంచి బట్టలు మనం కొనుక్కోవాలి. సో పోటీ అనమాట. పోటీతత్వం అన్నది బాగా పెరిగిపోద్ది. కాకపోతే అది అసూయ కలిగించే పోటీతత్వం అనమాట. పోటీ ఉండాలి ఎన్నిట్లోని, మంచి మంచి చదువు విషయంలో ఏంటి వాళ్ళు బాగా చదువుతున్నారు, నేను బాగా చదవాలి. సో అలాంటి విషయాల్లో మనకి పనికి వచ్చే విషయాల్లో పోటీ ఉండాలి, కానీ మిగతా విషయంలో పోటీ ఉండకూడదు. అది ఇక్కడ ఏం చెప్తున్నారంటే పక్కవాడికి పెళ్ళాం ఉంటే నాకు ఇద్దరు పిల్లలు కావాలి, పక్కవాడు ఒక మేడ కడితే నేను ఇంకా పెద్ద మేడ కట్టాలి. సో ఈ రకంగా ఒకరిని చూసి ఒకరు కంపారిజన్, ఆ కంపారిజన్ అన్నది అస్సలు ఉండకూడదు అని చెప్తున్నారనమాట. అంతేగాని పక్కవాడు వివేకానందుడు అయ్యాడు, నేను కూడా అలాగ అవ్వాలి, పక్క వాళ్ళు ధ్యానం చేస్తున్నారు, నేను కూడా ధ్యానం చేసుకోవాలి, సో అలాంటిది మార్పు మట్టుకు ఎప్పుడూ రావడం లేదు అని అంటున్నారు అనమాట. ఒకనొకడు జీసస్ క్రైస్ట్ అయ్యాడు, నేను కూడా అలాగైతే బాగున్ను. మొత్తానికి ఏదైనా వాళ్ళకి ఆధ్యాత్మిక తెలుసుంది, వాళ్ళందరూ బాగున్నారు, నేను కూడా అలా ఉండాలి అన్న కామన్ సెన్స్ కానీ ఏమీ తెలియడం లేదని చెప్తున్నారు అనమాట. సో my dear friends, ఒక జీసస్ క్రైస్ట్ కానీ, ఒక వివేకానందుడు కానీ, ఒక గౌతమ బుద్ధుడు కానీ, ఒక వర్ధమాన మహావీరుడు కానీ, కృష్ణుడు కానీ, వేదవ్యాసుడు కానీ, ఎవరైనా సరే, ఒక కబీర్ దాస్ కానీ, మొత్తానికి ఎవరైనా సరే అలాగే ఉండాలనుకుంటారు. కానీ వాళ్ళందరూ కూడా ఏంటి ఆధ్యాత్మిక శాస్త్రజ్ఞులు అనమాట. అంటే స్పిరిచువల్ సైంటిస్ట్స్ వాళ్ళందరూ కూడా. మనం కూడా అలా కావాలి అని మనం ఎప్పుడు అనుకోవడం లేదు. కాకపోతే ఇప్పుడిప్పుడు ఆధ్యాత్మికతలోకి వచ్చామంటే మనం అనుకుని తీరాలన్నమాట. ఎవరైనా సరే దేవాలయాలు కట్టి, మనకి చర్చిలు కట్టి, మసీదులు కట్టి అలాంటివి పూజిస్తామంటే అంటే వాళ్ళ జీవితాల్లో ఏం చేస్తున్నారంటే మనకి పనికిరానియే చేస్తున్నారు అనమాట. వాళ్ళని ఎవరు గుర్తుపెట్టుకోరు. కొన్నాళ్ళు పోతే వాళ్ళు గుర్తుపెట్టుకోరు. తర్వాత తర్వాత మనకి ఆధ్యాత్మిక తెలుసు. ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు, రామకృష్ణ పరమహంస, వివేకానందుడు, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ ఏంటి ఆధ్యాత్మిక శాస్త్రజ్ఞులు కాబట్టి వాళ్ళని గుర్తుపెట్టుకున్నారు. కాకపోతే మన రాజుల్ని గుళ్ళు కట్టించారు, గోపురాలు కట్టించారు అనేసి ఎన్నాళ్ళు గుర్తుపెట్టుకుంటాం, కొంతవరకే గుర్తుపెట్టాం. కానీ వీళ్ళ చరిత్రలో ఎప్పుడు కూడా ఉండిపోతారనమాట. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఆధ్యాత్మిక శాస్త్రాన్ని అంటే స్పిరిచువల్ సైన్స్ని పూర్తిగా నేర్చుకున్నారు కాబట్టి. ఇక్కడ ఏం చెప్తున్నారంటే మనకి ఉన్నది ఒకటే శాస్త్రం, అదే ఏంటి ఆధ్యాత్మిక శాస్త్రం ఉంది. మిగతా శాస్త్రాలు సైన్స్లు చదువులు ఉన్నా సరే వాటన్నిటికన్నా పైమెట్టు మనకు ఆధ్యాత్మిక శాస్త్రం అన్నది. ఇవన్నీ చదువుకున్నా కూడా మనము ప్రాపంచిక చదువులు ఎన్ని చదువుకున్నా కూడా ఈ ఆధ్యాత్మికత, ఆధ్యాత్మిక శాస్త్రం అన్నది నేర్చుకుంటేనే మనకి జీవితం అంటూ ఉంటుంది. ఎందుకంటే మనం ఏ సాఫ్ట్వేర్ ఇది చేసేస్తాం, మంచి ఉద్యోగం మంచి చదువు చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించేస్తాం. మంచి ఉద్యోగం సంపాదించేసి అమెరికా వెళ్ళిపోతాం, లేకపోతే ఎక్కడ ఉండి ఏదో పెద్ద బాగా డబ్బులు సంపాదిస్తాం. డబ్బులు సంపాదించినా కూడా ఆ డబ్బులు ఎలా ఖర్చు పెట్టుకోవాలి అన్న సెన్స్ లేకపోతే మటుకు జీవితం వృధా అయిపోద్ది అనమాట. ఆ డబ్బులు ఎలా ఖర్చు పెట్టుకోవాలి, ఆ లైఫ్ని ఎలా లీడ్ చేయాలి అన్న విషయం కూడా మనకి తెలిసి ఉండాలి. సో ఆధ్యాత్మిక అన్నది ఇది ఒక జీవిత శాస్త్రం అనమాట. ఆధ్యాత్మిక శాస్త్రం అంటే ఏటో కాదనమాట, ఒక జీవిత శాస్త్రం అని చెప్తున్నారు అనమాట. సో my dear friends, ప్రతి వాళ్ళు కూడా ఈ ఆధ్యాత్మిక శాస్త్ర విద్యను నేర్చుకోవడం వల్ల తమ జీవితాన్ని ఎప్పుడూ కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా చేసుకున్నారు, చేసుకుంటున్నారు కూడాను. ఎందుకంటే వాళ్ళకి ఆధ్యాత్మికత పూర్తిగా తెలియడం వల్ల ప్రాపంచికంగా వాళ్ళు ఎంత ఎత్తు ఎదిగినా కూడా ఆధ్యాత్మికత అన్నది వాళ్ళ జీవితాల్లో ఉంటే మటుకు వాళ్ళ జీవితాన్ని ఎలాగా నడిపించుకోవాలో అన్న విషయం వాళ్ళకి పూర్తిగా తెలుస్తుంది. లేకపోతే మటుకు ఏ విషయం తెలియదు. ఆధ్యాత్మికత అన్నది పూర్తిగా తెలియాలి అంటే మట్టుకు వాళ్ళు ధ్యానం చేసి తీరవలసిందే అని చెప్పుకోవచ్చు అనమాట. ఆధ్యాత్మికత అంటే ఇక్కడ చెప్పుకోవడం ఏంటి, ధ్యానం అంటే గంటల తరబడి ధ్యానాలు చేసడం కాదు. వాళ్ళ వయసు ఎంత ఉందో 2 నిమిషాలు ధ్యానం చేసుకుంటూ మిగతా పనులన్నింటినీ కూడా చకచకా చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే అప్పుడు వాళ్ళకి ఇంగిత జ్ఞానం అన్నది పెరుగుతుంది, ఎరుక అన్నది పెరుగుతుంది. అప్పుడు వాళ్ళ జీవితాలను వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు, చక్కగా చూపించుకోవచ్చు, ఇంకొకరికి మోడల్లా వాళ్ళు జీవించవచ్చు అని కూడా చెప్తారనమాట. నిజంగా చెప్పాలంటే ఆధ్యాత్మికత అన్నది చాలా చాలా ఈజీ. కాకపోతే ఇప్పుడు నిజంగా చెప్పాలంటే spirituality is very very easy, at the same time very difficult. But when we want to step on in it, అందులో మనం మట్టుకు నిలబడిపోవాలి. నాకు ఈ ఆధ్యాత్మికతలో నేను బాగా పైకి రావాలి, మంచి మంచి విషయాలు తెలుసుకోవాలి, నాకు ఇంకేం అక్కర్లేదు, ఈ ఆధ్యాత్మికత ఒక్కటి ఉంటే చాలు, నేను ధ్యానం చేసుకుని పైకి వచ్చేస్తాను అన్నమే అని గట్టిగా నిలబడిపోవాలి అంటే మటుకు చాలా కష్టం అనమాట. ఎందుకంటే ఈ ఆధ్యాత్మికత అన్నది పాకుడు మెట్లు అనమాట. పాకుడు మెట్లు ఏం చేస్తాయి, అలా ఎక్కుతాం, నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఎక్కుతాం. కాకపోతే మళ్ళీ జారిపోయి ఏం చేస్తాం, మళ్ళీ కింద పడిపోతాం. సో అలా కాకుండా కాళ్ళని గట్టిగా మనం గట్టిగా గుచ్చబెట్టుకు అంటారు కదా, వర్షం పడుతుంటే గట్టిగా వేస్తాం కదా అడుగులు, అలాగ అడుగులు వేసి ఈ ఆధ్యాత్మికత అన్నది గట్టిగా పట్టుకున్నాం అంటే మటుకు వెనక్కి జారిపోవడం అన్నది ఉండదు అనమాట. ఆధ్యాత్మికత అన్నది అంత ముఖ్యం అనమాట మన జీవితంలో. ఆధ్యాత్మికత అన్నది చాలా ప్రాధాన్యంగా ఉన్నది. కాకపోతే దాన్ని తెలుసుకోవడానికి మనకి ఎన్నో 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 జన్మలు పడతాయి.
ఇంచుమించు 250 జన్మల తర్వాతే మనకి గుళ్ళోనో లేకపోతే కాలేజీలోనో లేకపోతే స్కూల్లోనో ఎవరో చెప్పడం వల్ల అయితే వినడం వల్ల అయితే మొత్తానికి ఆధ్యాత్మికతలోకి మనం వస్తాం అన్నమాట. ఈ ధ్యానం అన్నది మనకు తెలుస్తుంది అన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇంకోటి ఆధ్యాత్మికతలో మంచి పొజిషన్లో ఉండాలంటే మనం ఎక్కడికి వెళ్ళిపోవసరం లేదన్నమాట. నేను ఆధ్యాత్మికతలో ఉన్నాను, నేను సన్యాసం పుచ్చుకుంటాను అనేసి హిమాలయాలకు వెళ్ళిపోతాను అని ఏమీ అక్కర్లేదు. ఆధ్యాత్మికత మన ఇంట్లో ఉండే కూడా మనం చేసుకోవచ్చు అన్నమాట. పెళ్ళాం బిడ్డల్ని ఏం వదిలిపెట్టి అవసరం లేదు, సన్యాసం పుచ్చుకోనక్కర్లేదు. అసలు ఆధ్యాత్మికతలో సన్యాసమే పుచ్చుకోకూడదు అనమాట. ఎప్పుడు కూడా ఎలా ఉండాలంటే హాయిగా మనం చేస్తున్న పనులు ఏమన్నా ఉంటే, మనం చేస్తున్న పనులు వ్యవసాయం ఏంటి, వ్యాపారం ఏంటి, అవన్నీ మామూలుగా యాజ్ it ఈజ్గా చేసుకుంటూనే ఇవన్నీ చేసుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ వదిలేసి వెళ్ళిపోవాలని ఎక్కడా లేదనమాట. అదంతా కూడా మన అజ్ఞానం. ఆధ్యాత్మిక శాస్త్రం తెలియలేని వాళ్ళకి అవన్నీ అనుకుంటారనమాట. ఆధ్యాత్మికతలో లేమి అన్నది పూర్తిగా వదిలిపెట్టి నాకు అది లేదు ఇది లేదు అనుకోక్కర్లేదు. అన్నీ కూడా అన్నీ అనుభవించవచ్చు, ఏది వదులుకోవసరం లేదు అని చెప్తారు. ఆధ్యాత్మిక శాస్త్రం ఇంకా ఏం చెప్తారంటే ఈ ఆధ్యాత్మిక శాస్త్రం అంతా కూడా 6 సత్యాలతో ఉంటుందన్నమాట. 6 సత్యాలు అవనియండి, 6 సిద్ధాంతాలు అవనియండి, ఏదైనా సరే ఈ ఆధ్యాత్మికత అన్నది 6 అవగాహనలతో, అండర్స్టాండింగ్స్ ఏదైనా సరే 6 మీద ఆధారపడి ఉంటుంది అన్నమాట. అవేంటంటే ఒకటి ఆత్మసత్యం, అంటే మనకు తెలుసు కదా ఆత్మసత్యం. రెండోది పునర్జన్మ సత్యం, మూడోది కర్మ సిద్ధాంతం, నాలుగోది పురోగమ సిద్ధాంతం, ఐదోది యోగ సిద్ధాంతం, ఆరోది అనేక అనేక సిద్ధాంతం. సో మొత్తానికి ఈ 6 సిద్ధాంతాలు అమనియండి, సత్యాలు అమనియండి, అవగాహనలు అమనియండి, ఏవైనా సరే వీటి మీద ఆధారపడి ఉన్నదన్నమాట. 6 సత్యాలు ఏంటి, 6 ప్రతిపాదనలు ఏంటి, ఏవైనా సరే. ఒకటిది ఏంటి, ఫస్ట్ది ఆత్మ సిద్ధాంతం. ఆత్మ సిద్ధాంతం అంటే మనకు తెలుసు, ఆత్మే పరబ్రహ్మ అనేసి అనుకుంటాం కదా, అదనమాట. అదే ఫస్ట్ మొదటి అవగాహన అంటే మనం శరీరం కాదు, మన ఆత్మ పదార్థాలు ఉన్నదల్లా కూడా ఆత్మ చైతన్యమే. మనం ఒక్కటే కాదు, ఈ ప్రపంచంలో, ఈ భూ ప్రపంచంలో ఉన్నదంతా కూడా ఒకటే ఆత్మ. ఈ ఆత్మ చైతన్యం నుంచి వచ్చిన వాళ్ళమే మనము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా దేనిది థర్మాకోల్ షీట్, పెద్ద షీట్ ఉందనుకోండి, అని చిన్న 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 ముక్కలుగా రేణువుల్లో తీసి పడేసేస్తుంది అనుకోండి. అలాగ మనం అందరం కూడా ఒకే ఆత్మ నుంచి వచ్చాము, చిన్న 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 రేణువులుగా వచ్చాము.
అనేసి మనం తెలుసుకోవాలి. అది అన్నది మాట ఆత్మ సత్యము అన్న విషయం తెలుసుకోవాలన్నమాట. ఉన్నదల్లా ఒకటే ఆత్మ, సర్వం కలిగిదం బ్రహ్మ అంటారు కదా వేదాల్లో వాక్యం అన్నమాట. ఈ ఉన్నదంతా కూడా ఈ ఆత్మ పదార్థమే. అయమాత్మ బ్రహ్మ అంటారు. అంటే నేను అన్నది ఈ ఆత్మే అంటే సో మొత్తానికి ఆత్మే పరబ్రహ్మం అన్నమాట. ఇదే మనకి సర్వత్రా బ్రహ్మ పదార్థం. ఈ ఆత్మ ఒక్కటే ఉన్నది, ఇంకేమీ లేదు. ఈ ఆత్మను తెలుసుకోవడమే ఇదంతాను. ఈ ఆత్మను గురించి తెలుసుకుంటే చాలు. ఈ ఆత్మే పరబ్రహ్మం. ఈ ఆత్మను గురించి ఇంకేం అక్కర్లేదు. ఈ ఆత్మ గురించి పూర్తిగా తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే మనం ఎక్కడికో వెళ్ళవసరం లేదు. మనలోకి మనం ప్రయాణం చేస్తేనే ఈ ఆత్మను మనం తెలుసుకోవాల్సింది తెలుసుకుంటాము అని చెప్తారనమాట. ఇంకోటి ఏంటంటే తత్వమసి, అది కూడా వేదాల వాక్యమే. అంటే నేను ఏదైతే ఉన్నానో అదే నువ్వు కూడా అదే. తత్వం అసి, తత్వం అసి అనమాట. తత్ అంటే వారు, అమ్మో మనం అంటే మనము, అసి అంటే నేను ఏదైతే ఉన్నానో నువ్వు కూడా అదే అయి ఉన్నావు. నీకు నేను తలకాయ మొండు చేతులు అవన్నీ ఎలా ఉన్నాయో నాకు అలాగే ఉన్నాయి. మొత్తం అంతా ఒకటే పదార్థము. నువ్వు ఆత్మ పదార్థమే, నేను ఆత్మ పదార్థమే. మొత్తం ఎల్లవేళలా ఉన్నది ఆత్మ పదార్థమే. అక్కడ ఉన్నది ఇక్కడ ఉన్నది. ఘటాకాశం మటాకాశం అన్నది అంటారు కదా, అదనమాట. దీన్నే ఇంకోటి ఏంటి చెప్తారా, అనోరణీయం మహీ మహీయాన్ అంటారు. అనోరణీయం మహతో మహీయాన్ అంటారు. అంటే ఏంటి, ఇక్కడ ఏదైతే ఉందో అక్కడ అదే ఉంది అనేసి చెప్తారనమాట. అంటే మొత్తం అంతా ఉన్న సర్వత్రా ఉన్నది, మొత్తం అన్ని వేళలా ఎక్కడైనా ఉన్నదంతా కూడా ఆత్మ పదార్థమే అని చెప్తున్నారనమాట. ఇది మనకి ఈ ఆధ్యాత్మిక సత్యాలలో మొట్టమొదటి సత్యం ఆత్మ సత్యము అన్నది. ఆత్మ సత్యము అన్నది మొదలవుతుంది. దాని నుంచే మనకి ఆధ్యాత్మిక శాస్త్రం అన్నది పూర్తిగా మొదలవుతూ మొదలవుతూ ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనం ఒక రాయి తీసుకుంటున్నాం. ఒక రాయి తీసుకొని దాన్ని శిల్పం కింద మార్చాలి అంటే ఆ రాయిని చక్కగా చెక్కాలన్నమాట. అటు ఇటు అటు ఇటు బాగా చెక్కి మంచి కళ్ళు రావాలి, ముక్కు రావాలి అని ఆ రకంగా చెక్కితే ఒక రాయి అన్నది శిల్పంలా అవుతుంది అనమాట. అంతే కదా, శిల్పం అంటే బొమ్మ. ఒక రాయిని తీసుకుని ఒక బొమ్మలా చెక్కామనుకోండి, ఆ చెక్కిన దానికి అటు ఇటు మన వేస్ట్ అంతా తీసి ఆ చెక్క అదే ఆ రాయి శిల్పంలాగా మనకి ఎలాగైతే తయారవుతుందో మనం కూడా ఒక ఆత్మ పదార్థం, ఒక రాయి లాంటి వాళ్ళమే మనం అందరం కూడాను. మన జీవితం కూడా అది ఆత్మ పదార్థంలా మారాలి అంటే మనం మనలో ఉన్న చెత్తనంతా తీసి పడేయాలి ముందు. మనం ఆత్మ పదార్థం అంటే ఆ శిల్పంలాగా ఫస్ట్ మనం రాయిలాగా ఉంటాం, తర్వాత మళ్ళీ ఆ రాయి శిల్పంలాగైతే ఎలాగైతే మారిందో మనం కూడా ఆత్మ పదార్థాలుగా మారాలి అంటే అంటే తర్వాత మనలాగే మన కళ్ళు, ముక్కు, కాళ్ళు, చేతులు అవన్నీ ఏమీ లేవు, రాయికి ఏమి ఉండవు అన్నమాట. తర్వాత తర్వాత అవయవాలన్నీ వస్తాయన్నమాట. అలాగే మొట్టమొదటగా ముందుగా మనం ఉన్నది ఆత్మ పదార్థం అని తెలుస్తుంది అన్నమాట. ఆత్మ పదార్థం అని తెలిసిన తర్వాత మనం అన్నీ మనలో వేస్టేజ్ అంతా తీసేసిన తర్వాత మనం ఆత్మస్వరూపం అయిన తర్వాత అప్పుడు మనకు తెలుస్తుంది అన్నమాట. మనకి అంతవరకు తెలియదు. అక్కడ మనకి అంతవరకు ఏంటి, ఒక సినిమా వచ్చినట్టు, సినిమా స్క్రీన్ మీద ఫోకస్ చేసినట్టు, అంతకుముందు అక్కడ స్క్రీన్ ఉంటుంది, ఆ సినిమా తీసేసినప్పుడు మనకు స్క్రీనే కనిపిస్తుంది అనమాట. అలాగే మామూలుగా సినిమా జరుగుతున్నంతసేపు మనకి స్క్రీన్ కనిపించదు, ఓన్లీ అందులో ఉన్న హీరో హీరోయిన్లు స్టోరీ అంతా అదే కనిపిస్తుంది అనమాట. అదంతా అయిపోయిన తర్వాత అప్పుడు మనకు స్క్రీన్ కనిపిస్తుంది అనమాట. అలాగే మనం కూడా మనం జీవితంలో నటించినంతసేపు మనకు తెలియదు, మన ఆత్మ గురించి తెలియదు. తర్వాత మనం ఎప్పుడైతే బయటికి మన ప్రాణం పోతుందో అప్పుడు ఆహా ఆత్మ పోయింది, ఆత్మే పోతుంది. ఆత్మ పోతేనే మన శరీరం డౌన్ అయిపోద్ది అనమాట. అప్పటి వరకు మనకు తెలియదు అనమాట. అక్కడ ఏంటి, మనం సినిమా చూసాం అనుకోండి, స్క్రీన్ ఏం కనిపించదు. మన సినిమా ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిరంజీవి సినిమా, నాగార్జున సినిమా ఏదో చూస్తున్నాం అనుకోండి, ఆ స్క్రీన్ మీద ఎవరు కనిపిస్తారు? చిరంజీవి, నాగార్జున కనిపిస్తారు. మనం 3 గంటల సినిమా చూసినంతసేపు అలా కనిపిస్తారు. కాకపోతే మనకు స్క్రీన్ అన్నది ఏం కనిపించదు. అలాగే మన శరీరంలో కూడా ఆత్మ ఉంటుంది. ఆత్మ అన్నది ఎక్కడా కనిపించదు. ఆ స్క్రీన్ పేరే ఆత్మ అనమాట. ఆ ఆత్మలో మనం ఉన్నాం. మనం ఒక ఆత్మని మనం చేసుకొని మనం ఏంటంటారు దాన్ని, మనం ఉనిగ్గా చేసుకుని క్యారెక్టరిస్టిక్గా చేసుకుని అందులో మనం ఉన్నాం అనమాట. మనం ఎప్పుడైతే పోయినా మన వెనకాల ఆత్మ కూడా పోతుంది అనమాట. మనం అంతా కూడా సో ఆత్మ పదార్థాలు అనమాట. మొత్తానికి ఇదంతా కూడా ఒకే ఆత్మ సిద్ధాంతం, అదే ఆత్మ సత్యం, అదే ఆత్మ ప్రతిపాదన, అదే ఆత్మ అవగాహన. ఏదైనా సరే సిద్ధాంతం అన్నా, సత్యం అన్నా, ప్రతిపాదన అన్నా, అవగాహన అన్నా కూడా అన్నీ ఒకటే. చెట్టు ఉంది కానీ ఆ చెట్టు తర్వాత వచ్చింది. అలాగే ఆత్మ ఉంది ముందు, కాకపోతే మనకేం తెలియదు ఇక్కడ. ఆ తర్వాత దాని మీద చెట్టు ఉంది. అలాగే ఆత్మకి ఒక బాడీ వచ్చిన తర్వాత అప్పుడు తెలుస్తుంది అన్నమాట. మనం అంతే కదా, పుట్టిన వెంటనే మనం మామూలు కాళ్ళు, చేతులు, ముక్కులు అవన్నీ వచ్చేస్తాయి. తర్వాత లాస్ట్ మూమెంట్లో ఆత్మ వచ్చి చేరుతుంది అనమాట. అప్పుడు అది డాక్టర్స్ కూడా తెలియదు అనమాట. డాక్టర్స్ కూడా డాక్టర్స్ కూడా ఆ సంగతి తెలియదు. బాబు కాళ్ళు ఆడిస్తున్నాడు, చేతులు ఆడిస్తున్నాడు అని చెప్తారు. కాకపోతే ఏం కాదనమాట. అందులో వాటర్ బొమ్మ నీరు అంటారు కదా, ఆ బొమ్మ నీటిలో అంటే బిడ్డ అటు ఇటు అటు ఇటు తిరగడం వల్ల అలా అనిపిస్తుంది. కాకపోతే ఆత్మ దానికి ఎప్పుడైతే బాడీలోకి వచ్చి చేరిందో అప్పుడే బాబు డెలివరీ అయిన తర్వాత కెవ్వుమని అది ఏడుస్తారు కదా, అప్పుడు తెలుస్తుంది అనమాట. అంతవరకు తెలియదు, అప్పుడే ఆత్మ వచ్చి చేరుతుంది అనమాట.
స్క్రీన్ మీద చెట్టు వచ్చింది, స్క్రీన్ మీద ఈ శరీరం వచ్చింది. అలాగే శరీరం ఇప్పుడు మన ఆత్మ అన్నది ఒక స్క్రీన్ లాగదనమాట. స్క్రీన్ మీద చెట్టు ఎలా వచ్చిందో అలాగే మన ఆత్మ మీద శరీరం అన్నది వచ్చిందనమాట. సో మనం అందరం కూడా ఆత్మ పదార్థం. ఇది ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది. దీన్నే అంటారు అయమాత్మ అహం బ్రహ్మస్మి, అహం బ్రహ్మస్మి తత్వమసి శ్వేతకేతు అని చెప్తారనమాట. అహం బ్రహ్మస్మి అంటే నేనే దేవుణ్ణి, అయమాత్మ అంటే నేనైతే ఏదైతే ఉన్నానో నువ్వు అదే, సర్వం కలిదం బ్రహ్మ అంటే అంత అందరిలోనూ నేను ఉన్నాను అని తెలుసుకోవడం అన్నమాట. రెండోది ఏంటంటే పునర్జన్మ సత్యం. ఇవన్నీ కూడా ఆధ్యాత్మికతలో 6 భాగాలని చెప్తారు కదా, అందులో ఇదనమాట. అది ఆ పునర్జన్మ సత్యం 6 సత్యాల మీద డిపెండ్ అయి ఉంది మనకి స్పిరిచువాలిటీ అంతా అని చెప్తారు కదా, దాని గురించి చెప్పడం అన్నమాట. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గాలి, నీరు, చెట్లు, చేమలు, జంతువులు అంతా కూడా ఆత్మ పదార్థమే. మొత్తం సర్వత్రా వ్యాపించి ఉన్నదంతా కూడా ఆత్మే చెప్తున్నారు అనమాట. ఆత్మ పదార్థము అన్నది ఆత్మ బిందువులుగా ఏర్పడి ఒక్కొక్క బిందువు రెండవ సత్యంలోకి ప్రవేశిస్తుంది, పునర్జన్మ చక్రంలోని ప్రవేశిస్తుంది. తన స్వంత ఆత్మలోకాలని వీడి రెండవ దాంట్లో ప్రవేశిస్తుంది అని చెప్తున్నారు అనమాట. ఇక్కడ ఫస్ట్ సూత్రం అయిపోయింది, ఆత్మసత్యము అన్న సూత్రం అయిపోయింది. ఇంకా రెండో సూత్రం గురించి ఇక్కడ చెప్తున్నారు అనమాట. ఆత్మ పదార్థం అన్నది ఆత్మ బిందువుగా ఏర్పడి ఒక్కొక్క బిందువు నుంచి రెండో సత్యంలోకి ప్రవేశిస్తుంది, పునర్జన్మ చక్రంలోకి ప్రవేశిస్తుంది. అప్పుడు మనం జన్మ పునర్జన్మ దాంట్లోకి ప్రవేశిస్తాం అన్నమాట. అది కూడా తన సొంత ఆత్మలోకాలను వీడి ఈ లోకంలోకి వెళ్తుంది అనమాట. మనకి చాలా చాలా లోకాలు ఉంటాయి, కోటాను కోట్ల లోకాలు ఉంటాయి. ఆ కోటాను కోట్ల లోకాల్లోకి ఆత్మ అన్నది వెళ్తుందన్నమాట. దాని గురించి మనం రెండోది రేపు తెలుసుకుందామండి. ఓకే అండి, thank you.